హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ ఒకే స్టైల్లో చేస్తున్నాను కానీ బాగుంది అని మురళీకృష్ణ గారు కొత్త స్టైల్లో కొత్త మోడల్గా చేయాలి అని చెప్తున్నారు. తప్పకుండా మురళీకృష్ణ గారు చేయడమే, కొత్తగా ఏదైనా ఒకటి మంచి వీడియో తప్పకుండా చేయడమే సార్. చక్రవర్తి గారు thank you sir, మా వీడియో చూస్తున్నారు, మెసేజ్ పెట్టిండ్రు. నా తోట ఇలా గ్రీన్గా పచ్చగా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మరి ఇప్పుడు నా తోట అంతా కనిపిస్తుంది కదా పైన, ఈ చాలా పచ్చగా గ్రీన్గా ఆకుపచ్చ కలర్తో ఆకులన్నీ నిండుగా మరి కనిపిస్తున్నాయి నా మేడ పైన. ఫ్రెండ్స్, ఈ సంవత్సరము ఈ విధంగా నేను నా తోటను తయారు చేసుకున్నాను. అయితే కొన్ని కొన్ని అది ఏ విధంగా అంటే మరి చెట్లను నేను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సైడు పెరుగుతూ ఉన్నాయండి. పెట్టిన సైడ్ ఇటు సైడ్ ఇంత పెరిగింది, పోయిన సంవత్సరం ఇటు సైడ్ ఇంతగా లేదు, కానీ ఈ సంవత్సరం చాలా ఇటు సైడ్ వచ్చింది. తర్వాత ఇగో ఇక్కడ అంతగా పైకి ఉండే పోయిన సంవత్సరము, ఈసారి లేదు అట్లా. ఈ అక్కడ నా పై వెనుక ఉన్న ఇటుకల దగ్గర కూడా పైన ఉండే, ఈసారి లేదు ఆ విధంగా. నేను ఈ చెట్లు పెట్టి కరీంనగర్ పోయి ఒక 2 రోజులు 3 రోజులు ఉండేసరికి ఆకులు కొమ్మలు అన్నీ తీగ బారి ఒక్కొక్క సైడు తిరుగుతూ ఉంటుంది కదా చెట్టు అనేది. అప్పుడు ఎక్కువగా పెరిగేసరికి తీసి మళ్ళీ ఇటు సైడ్ వేయలేకపోతున్నా, అటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి ఇక వాటికి ఇష్టం వచ్చినట్టుగా అవి పెరుగుతూనే ఉంటాయండి. చెట్లు అనేటివి మరి తీగలు వారుతూనే ఉంటాయి. ఇది నా చీర ఆకుపచ్చ కలర్, అది చిలకపచ్చ కలర్ ఉంది కదండి, ఆ ఎల్లో కలర్ చీర. ఇది ఒకప్పటి క్రిస్మస్ చీర అండి. నాకు ఇష్టమైన కలరు, ఇష్టమైన చీర. అయితే ఇక్కడ ఇటుకల దగ్గర నేను చూస్తున్నా కదా, అక్కడ లోపట కూడా కొన్ని ఒక సొరకాయ కాసింది లోపటి దిక్కు. అయితే మరి ఇటు సైడ్ అంతా ఏమన్నా పిందెలు వేసినాయా అని అనుకుంటే చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి అక్కడక్కడ, కానీ ఎండిపోతూ ఉన్నాయి. ఈసారి ఇది చాలా తక్కువ కాత వచ్చింది నాకు. అక్కడ మాత్రం ఒకటి ఉన్నది లోపటికి సొరకాయ. ఇప్పుడు చెట్టునంతా కింది సైడ్ ఎక్కువగా వారుతుందండి, ఆ గోడకు కిందికి, పిట్ట గోడకు కింది సైడు అది కిందికి తీగ వారుతుంది, పిందెలేస్తుంది. బరువుకు కాయలు అక్కడ ఏడ పడిపోతాయో అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోనైతే ఒక కాయ ఉన్నది, తీసి మీకు చూపిస్తా. అందులో ఒక కాయ కట్ చేసి మరి నేను మీకు చూపెట్టాలనుకుంటున్నా. అయితే ఆ కాయ మంచి లోకల్ సొరకాయ పెట్టినా అని చెప్పాను కదా, ఆ లోకల్ సొరకాయ నేను కోస్తాను. అయితే ఈ యొక్క నాకు ఈ సంవత్సరంలో ఈ సోర చెట్లతోటి నాకు ఏం లాభం లేకుండా అనిపించిందండి. నేను చాలామందికి ఇచ్చేది సొరకాయలని, ఈ సంవత్సరం ఇవ్వలేకపోతున్నా. చూడండి లోకల్ సొరకాయ ఎంత బాగుంది. ఈసారి చాలా తక్కువ పెట్టినా కానీ. అయితే నేను మరి వచ్చే సంవత్సరం ఇంకా అదేంటి, నాకు ఎప్పుడు చెట్లు ఉండాలి, నా ఇంటి చుట్టూ చెట్లు ఉండడమే నాకు ఇష్టం అండి. ఇవి పెడుతూ ఉంటా. మరి మీకు మాత్రమే ఎప్పుడు ఒకేలాగా చూపిస్తున్నా అని అనిపిస్తుంది కదా, ఆ విధంగా చూపెట్టా నేను. తక్కువ చేస్తా అండి, చాలా చాలా తక్కువ చేస్తాయి నా తోట చూపించడం అనేది. సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఏ విధంగా పెరిగింది, ఏ రకంగా పెరుగుతుంది, ఎటు తిరుగుతుంది అన్నది చూపించాలనిపిస్తుంటుంది కాబట్టి ఇది ఒక్కటే మీకు అనిపిస్తుంది, సారీ. తర్వాత ఇంకెట్లానంటే అదేంటి పూల చెట్లు కూడా పెట్టాలని ఉండండి. అటంతా కింది సైడు తక్కువ ప్లేస్ అయిపోయింది, పూల చెట్లు పెట్టలేకపోయినా. ఈ సంవత్సరం క్రిస్మస్ అది సారీ వర్షాకాలం వరకు తప్పకుండా పూల చెట్లు కొన్ని మంచిగా అన్ని చామంతి చెట్లు పెట్టాలని ఉంది, అవన్నీ పెట్టుకుంటానండి. మంచి మల్లె చెట్టు కూడా పెట్టాలని. బాయ్ అండి, thank you very much.